ఓం శాంతి. మురళీ తారీఖు మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, మీరు కర్మాతీతులుగా అయ్యి వెళ్ళాలి. కనుక లోపల ఎటువంటి లోపాలు ఉండరాదు. స్వయాన్ని పరిశీలించుకొని లోపాలను తొలగించుకుంటూ ఉండండి. ప్రశ్న: ఎటువంటి స్థితిని తయారు చేసుకునేందుకు శ్రమ చేయవలసి ఉంటుంది? అందుకు పురుషార్థమేది? జవాబు: ఈ కనులతో చూచే ఏ వస్తువు మనసులో మెదలరాదు. చూస్తున్నా చూడనట్లు ఉండాలి. దేహములో ఉంటూ దేహీ అభిమానులుగా ఉండండి. ఈ స్థితిని స్థిరం చేసుకునేందుకు సమయం పడుతుంది. బుద్ధిలో ఒక్క తండ్రి, ఇల్లు తప్ప ఏ ఇతర వస్తువు గుర్తు రాకూడదు. ఇలా తయారయ్యేందుకు అంతర్ముఖులుగా అయ్యి స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. చార్టు వ్రాస్తూ ఉండాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూప పిల్లలకు మనము మన దైవీ రాజధానిని స్థాపన చేస్తున్నామని తెలుసు. ఇందులో రాజులు కూడా ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు. పురుషార్థమైతే అందరూ చేస్తారు. ఎవరు ఎక్కువ పురుషార్థం చేస్తారో వారు ఎక్కువ బహుమతిని తీసుకుంటారు. ఇది ఒక సాధారణ నియమము. ఇదేమీ కొత్త మాట కాదు. దీనిని దైవీ తోట అనండి, లేక రాజధాని అని అనండి. ఇప్పుడు ఇది కలియుగపు తోట లేక ముళ్ళ అడవి. అక్కడ కూడా కొన్ని చాలా ఎక్కువ ఫలములిచ్చే వృక్షములుంటాయి, కొన్ని తక్కువ ఫలములిచ్చేవిగా ఉంటాయి, కొన్ని తక్కువ రసముండే మామిడి పళ్ళు ఉంటాయి, కొన్ని మరొక విధంగా ఉంటాయి. రకరకాల ఫలపుష్పాల వృక్షాలుంటాయి. అదేవిధంగా పిల్లలైన మీలో కూడా నంబరువారు పురుషార్థానుసారంగా ఉన్నారు. కొంతమంది చాలా మంచి ఫలాలనిస్తారు, కొంతమంది తేలిక ఫలాలనిస్తారు. రకరకాల వృక్షాలు ఉండనే ఉంటాయి. ఇది ఫలమునిచ్చే తోట. దైవీ వృక్ష స్థాపన జరుగుతూ ఉంది, లేక పుష్పాల తోట కల్ప క్రితం వలె స్థాపన అవుతూ ఉంది. నెమ్మది నెమ్మదిగా మధురంగా సుగంధభరితంగా కూడా తయారవుతూ ఉంది. అది కూడా నంబరువారు పురుషార్థానుసారం జరుగుతూ ఉంది. అన్ని రకాలు ఉంటాయి కదా. తండ్రి ముఖం చూచేందుకు తండ్రి వద్దకు కూడా వస్తారు. బాబా మనులను స్వర్గాధికారులుగా చేస్తారని కూడా బాగా అర్థం చేసుకున్నారు.
పిల్లలకు ఈ నిశ్చయం తప్పకుండా ఉంది. అనంతమైన తండ్రి మనులను అనంతానికి అధికారులుగా చేస్తున్నారు. అధికారులుగా అవ్వడంలో చాలా సంతోషం ఉంటుంది. హద్దు అధికారంలో దుఃఖం ఉంది. ఈ డ్రామా సుఖదుఖాలతో కూడినది. ఇది కూడా భారతవాసుల కొరకే. మొట్టమొదట మీ ఇంటిని సరిచేసుకోండి అని పిల్లలకు బాబా చెప్తున్నారు. ఇంటిపై దాని యజమాని దృష్టి ఉంటుంది కదా. అందుకే తండ్రి కూడా ఒక్కొక్క పుత్రుణ్ణి కూర్చోబెట్టుకొని ఎవరెవరిలో ఏ ఏ అవగుణాలున్నాయి అని చూస్తున్నారు. ఈ విషయాలు పిల్లలకు స్వయంగా కూడా తెలుసు. ఒకవేళ బాబా పిల్లలు మీరు మీలోని లోపాలను మీరే వ్రాసుకొని రండి అని చెప్తే వెంటనే వ్రాయగలరు. మనలో ఏ ఏ లోపాలున్నాయో మనం అర్థం చేసుకోగలము. ఏదో ఒక లోపము తప్పకుండా ఉండనే ఉంది. ఇంకా ఎవ్వరూ సంపూర్ణమవ్వలేదు. కానీ తప్పకుండా సంపూర్ణమవ్వాలి. కల్పకల్పము సంపూర్ణమయ్యామనుటలో ఏ సందేహమూ లేదు. కానీ ఈ సమయంలో లోపాలున్నాయి. అవి మీరు తెలిపితే బాబా వాటిని గురించి అర్థం చేయిస్తారు. ఇప్పుడు చాలా లోపాలున్నాయి. ముఖ్యంగా అన్ని లోపాలు దేహాభిమాన కారణంగా ఏర్పడతాయి. ఆ లోపాలు చాలా కలవరపెడతాయి, స్థితిని ముందుకు పోనీయవు. అందుకే ఇప్పుడు పూర్ణ రీతిలో పురుషార్థం చేయాలి. ఈ శరీరం కూడా ఇప్పుడు వదిలి వెళ్ళాలి. దైవీ గుణాలు కూడా ఇక్కడే ధారణ చేసి వెళ్ళాలి. కర్మాతీత స్థితికి వెళ్ళడం, దీనికి అర్థం కూడా బాబా తెలియజేస్తున్నారు. కర్మాతీతులుగా అయ్యి వెళ్ళాలంటే ఏ విధమైన మచ్చ ఉండరాదు. ఎందుకంటే మీరు వజ్రాలుగా తయారవుతున్నారు కదా. స్వయంలో ఏ మచ్చలున్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీరు చైతన్యం. జడ వజ్రాలలో మచ్చలుంటే వాటంతటకవే తొలగించుకోలేవు. కానీ మీరు చైతన్యమైన వారు. మీరు మీలోని మచ్చలను తొలగించుకోగలరు. మీరు గవ్వ నుండి వజ్ర సమానంగా తయారవుతారు. మిమ్ములను గురించి మీకు చాలా బాగా తెలుసు. మిమ్ములను ఆటంకపరిచే, ముందుకు పోనివ్వక అడ్డగించే తప్పులు మీలో ఏమున్నాయి అని సర్జన్ అడుగుచున్నారు. చివర్లో మచ్చలేని వారిగా తయారవుతారు. వాటన్నింటినీ ఇప్పుడే తొలగించుకోవాలి. ఒకవేళ మచ్చలు తొలగిపోకుంటే వజ్రము విలువ చాలా తగ్గిపోతుంది.
ఇతడు కూడా చాలా గొప్ప వజ్రాల వ్యాపారి కదా. జీవితమంతా ఇతడు తన కనులతో వజ్రాలనే చూశాడు. ఇటువంటి వజ్రాల వ్యాపారి మరెవ్వరూ ఉండరు. వజ్రాలను పరిశీలించే శక్తి, ఆసక్తి ఉన్నవారు మరెవ్వరూ లేరు. మీరు కూడా వజ్రాలుగా తయారవుతూ ఉన్నారు. ఏదో ఒక మచ్చ ఉందని మీకు బాగా తెలుసు. ఇంకా సంపూర్ణం కాలేదు. చైతన్యమైన కారణంగా మీరు పురుషార్థం ద్వారా మచ్చలను తొలగించుకోగలరు. వజ్ర సమానంగా కూడా తప్పకుండా అవ్వాలి. పురుషార్థం పూర్తిగా చేసినప్పుడే అలా అవుతారు. శరీరం వదిలే సమయంలో మరెవ్వరూ గుర్తు రానంతగా మీ స్థితి పక్కాగా ఉండాలని తండ్రి చెప్తున్నారు. ఇదైతే చాలా స్పష్టంగా ఉంది. బంధుమిత్రులు మొదలైన వారందరినీ మర్చిపోవాలి. ఒక్క తండ్రితోనే సంబంధం ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు వజ్రంగా అవుతున్నారు. ఇది వజ్రాల దుకాణం. మీలో ప్రతి ఒక్కరూ ఒక రత్నాల వ్యాపారి. ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలియదు. ప్రతి ఒక్కరి హృదయంలో మేము విశ్వానికి అధికారులుగా పురుషార్థానుసారం తయారవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. ఎవరికి ఉన్నత పదవి లభించిందో వారు తప్పకుండా పురుషార్థం చేసి ఉంటారు కదా. వారు కూడా మీలోని వారే కదా. పిల్లలైన మీరే ఇంతటి పురుషార్థం చెయ్యాలి. అందువలన బాబా ఒక్కొక్క పుత్రుణ్ణి చూస్తూ ఉంటారు. పుష్పాలు ఎలా ఉన్నాయో చూస్తుంటారు కదా. ఈ పుష్పము ఎంత సుగంధభరితంగా ఉంది, ఇది ఎలా ఉంది, ఇందులో ఏమైనా లోపాలున్నాయా అని చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చైతన్యం కదా. చైతన్యమైన వజ్రాలు తమలో ఏం లోపాలున్నాయో ఆ లోపాల వలన తండ్రి నుండి బుద్ధియోగం వేరై ఎక్కడెక్కడ తిరుగుతూ ఉందో తెలుసుకోగలరు కదా. తండ్రేమో అందరికీ పిల్లలు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి, ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదు అని చెప్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. తయారై సేవ కొరకు వెలువడేందుకు వీరి బట్టి జరగవలసి ఉంది. పాతవారు సేవ చాలా బాగా చేస్తున్నారు. కొంతమంది కొత్తవారు కూడా పాతవారికి సేవలో తోడవుతున్నారు. పాతవారి బట్టి తయారు కావలసి ఉంది. పాతవారైనా వారిలో కూడా లోపాలుండనే ఉన్నాయి. బాబా ఏ స్థితిని తయారు చేసుకోమని చెప్తున్నారో అది ఇంకా తయారవ్వలేదని ప్రతి ఒక్కరి మనసుకు తెలుసు.
లక్ష్యమేమిటో బాబా తెలుపుతున్నారు. అన్నింటికంటే పెద్ద మలినము దేహాభిమానము అని చెప్తున్నారు బాబా. అందుకే దేహం వైపు బుద్ధి పరిగెడుతుంది. దేహంలో ఉంటూ దేహి అభిమానులుగా అవ్వాలి. ఈ కంటితో చూచే వస్తువేది బుద్ధిలోకి రానంతగా స్మృతి తయారు చేసుకోవాలి. మన బుద్ధికి ఒక్క తండ్రి మరియు శాంతిధామము తప్ప ఏ వస్తువు గుర్తు రాకూడదు. ఎందుకంటే దీనిని వెంట తీసుకెళ్ళము. మొట్టమొదట మనము కొత్త సంబంధంలోకి వచ్చాము. ఇప్పుడున్నవన్నీ పాత సంబంధాలు. పాత సంబంధాలు ఏ మాత్రము గుర్తు రాకూడదు. అంతిమ సమయంలో అనే గాయనం కూడా ఉంది. ఇది కూడా ఇప్పటి మాటే. పాట తయారు చేసింది కలియుగంలోని మనుషులు. కానీ వారికి దాని అర్థము ఏ మాత్రమూ తెలియదు. ఒక్క బాబా తప్ప మరేది గుర్తు రాకూడదనే ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేయిస్తారు. ఒక్క బాబా స్మృతి ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. అంతేకాక పవిత్రమైన వజ్రంగా కూడా అవుతారు. కొన్ని రాళ్ళు కూడా చాలా విలువైనవిగా ఉంటాయి. మాణిక్యం కూడా చాలా విలువైనది. బాబా తన పిల్లలను తనకంటే విలువైన వారిగా చేస్తున్నారు. స్వయం మీకు మీరే పరిశీలించుకుంటూ ఉండాలి. అంతర్ముఖులుగా అయ్యి మాలో ఏ లోపముందో పరిశీలించుకోవాలని తండ్రి చెప్తున్నారు. ఆత్మాభిమానిగా ఎంతవరకు తయారయ్యాను? పురుషార్థం కొరకు బాబా అనేక విధాలైన యుక్తులు తెలిపిస్తూ ఉంటారు. ఎంత ఎక్కువ వీలైతే అంత ఒక్కరి స్మృతిలోనే ఉండాలి. ఎంత ప్రియమైన వారైనా, అందమైన పిల్లలు ఎంత ప్రియంగా ఉన్నా వారెవ్వరూ గుర్తు రాకూడదు అంటున్నారు బాబా. కొంతమందికి తమ పిల్లలపై చాలా మోహం ఉంటుంది. వారందరి నుండి మమకారం తొలగించుకోండని బాబా చెప్తున్నారు. ఒక్కరి స్మృతిని మాత్రమే ఉంచుకోండి. అత్యంత ప్రియమైన తండ్రితోనే యోగం జోడించాలి. వారి ద్వారానే సర్వస్వము లభిస్తాయి. యోగము ద్వారానే మీరు అత్యంత ప్రియమైన వారిగా అవుతారు. ఆత్మ ప్రియమైనదిగా అవుతుంది. తండ్రి అత్యంత ప్రియంగా పవిత్రంగా ఉన్నారు కదా. ఆత్మను ప్రియంగా పవిత్రంగా తయారు చేసేందుకు తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు నన్ను ఎంత ఎక్కువగా స్మృతి చేస్తారో అంత ప్రియంగా అవుతారు. మీరు ఎంత ప్రియంగా అవుతారంటే దేవీ దేవతలుగా ఉన్న మీకు ఇప్పటి వరకు పూజలు జరుగుతూనే ఉన్నాయి. చాలా ప్రియంగా అవుతారు. అర్ధకల్పం మీరు రాజ్యపాలన చేస్తారు. ఆ తర్వాత అర్ధకల్పం పూజింపబడతారు. మీరే స్వయం పూజారులుగా అయ్యి మీ చిత్రాలను మీరే పూజిస్తూ ఉంటారు. మీరు అందరికంటే చాలా ప్రియంగా తయారయ్యేవారు. అయితే అత్యంత ప్రియమైన తండ్రిని చాలా బాగా స్మృతి చేసినప్పుడే లవ్లీగా అంటే ప్రియమైన వారిగా అవుతారు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తు రాకూడదు. తండ్రిని అత్యంత ప్రీతిగా స్మృతి చేస్తున్నానా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి అంటున్నారు బాబా. తండ్రి స్మృతిలో ప్రేమ బాష్పాలు ప్రవహించాలి. బాబా, నాకు మీరు తప్ప మరెవ్వరూ లేరు. ఇతరులెవ్వరి స్మృతి రాకూడదు. మాయ కలిగించే తుఫాన్లు కూడా రాకూడదు. తుఫాన్లు చాలా వస్తాయి కదా. స్వయం మిమ్ములను మీరు చాలా పరిశీలించుకుంటూ ఉండాలి. నా ప్రేమ తండ్రి వైపు తప్ప మరెవ్వరి వైపు పోలేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎంత ప్రియమైన వస్తువైనా ఒక్క తండ్రి మాత్రమే గుర్తు రావాలి. మీరంతా ఒక్క ప్రియునికి ప్రేయసులుగా అవుతారు. ప్రేయసీ ప్రియులు ఒక్కసారి ఒకరినొకరు చూసుకుంటే చాలు, వివాహం మొదలైనవి కూడా చేసుకోరు, వేరువేరుగానే ఉంటారు. కానీ ఒకరి స్మృతి మరొకరి బుద్ధిలో గాఢంగా నాటుకుంటుంది. మనమంతా ఒక్క ప్రియునికి ప్రేయసులమని మీకు తెలుసు. ఆ ప్రియుణ్ణి మీరు భక్తి మార్గంలో కూడా చాలా స్మృతి చేస్తూ వచ్చారు. ఇక్కడ కూడా మీరు వారిని చాలా స్మృతి చేయాలి. ఎందుకంటే వారిప్పుడు మీ సన్ముఖంలో ఉన్నారు అని చెప్తున్నారు బాబా. నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే నీ నావ ఆవలి తీరానికి చేరుకుంటుందని తండ్రి చెప్తున్నారు. ఇందులో సంశయించే మాట ఏదీ లేదు. భగవంతుణ్ణి కలుసుకునేందుకు అందరూ భక్తి చేస్తారు. ఇక్కడ కొంతమంది పిల్లలు చాలా కష్టపడి సేవ చేస్తారు. సేవ కొరకు తపించిపోతుంటారు. చాలా శ్రమ చేస్తారు. గొప్పవారు ఇంత బాగా అర్థం చేసుకోరు. కానీ మీ శ్రమ వ్యర్థం కాదు. కొంతమంది అర్థం చేసుకొని అర్హులుగా అవుతారు. తరువాత బాబా ముందుకు వస్తారు. వారు అర్హులా కాదా అని మీకు తెలుస్తుంది. పిల్లలైన మీ ద్వారా వారికి దృష్టి లభిస్తుంది. వారిని అలంకరించేది పిల్లలైన మీరే.
ఇక్కడకు వచ్చిన వారినంతా పిల్లలైన మీరే అలంకరించారు. బాబా మిమ్ములను అలంకరిస్తే మీరు ఇతరులను అలంకరించి తీసుకొస్తారు. తండ్రి ఎలా అలంకరించారో అలాగే మీరు ఇతరులను అలంకరించాలి. అప్పుడు బాబా మనులను బాగా మెచ్చుకుంటారు. మీరు మీకంటే బాగా ఇతరులను అలంకరించవచ్చు. అందరికీ తమ తమ భాగ్యం ఉంది కదా. కొంతమంది తెలుసుకునేవారు తెలిపించేవారి కంటే చురుకుగా ఉంటారు. వీరికంటే మేము చాలా బాగా అర్థం చేసుకోగలమని భావిస్తారు. ఇతరులకు తెలిపే నష పెరిగితే సేవకు బయలుదేరుతారు. బాప్దాదా ఇద్దరి హృదయాలలో చోటు చేసుకుంటారు. చాలామంది కొత్తవారు పాతవారి కంటే చురుకుగా ఉన్నారు. ముళ్ళ నుండి చాలా మంచి పుష్పాలుగా అయ్యారు. అందుకే బాబా కూర్చొని వీరిలో ఏ ఏ లోపాలున్నాయి అని చూస్తూ ఉంటారు. ఆ లోపము వీరి నుండి తెగిపోయి చాలా మంచి సేవ చేయాలని కోరుకుంటారు. తోటమాలి కదా, లేచి వెళ్ళి వెనుక ఉన్న వారిని కూడా చూడాలని మనసుకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది వెనుకకు పోయి కూర్చుంటారు. మంచి మంచి మహారథులు ముందు భాగంలో కూర్చోవాలి. ఇందులో ఎవరికైనా కష్టం కలిగే మాటే లేదు. ఒకవేళ ఎవరైనా బాధపడి అలిగితే వారి భాగ్యంపై అలిగినట్లవుతుంది. ముందున్న పుష్పాలను చూచి అపారమైన సంతోషం కలుగుతుంది. ఈ పుష్పం చాలా బాగుంది, ఇందులో కాస్త లోపముంది, ఇది చాలా శుభ్రంగా ఉంది, ఈ పుష్పంలో కొంత తుప్పు ఏర్పడి ఉంది కనుక ఆ మలినమంతా తీసేయాలి అని బాబా భావిస్తారు. బాబా ప్రేమించినంతగా మరెవ్వరూ ప్రేమించరు. స్త్రీకి కూడా పతిపై చాలా ప్రేమ ఉంటుంది కదా. కానీ పతికి స్త్రీపై అంత ఉండదు. వారు రెండవ మూడవ స్త్రీని కూడా వివాహం చేసుకుంటారు. పతి మరణిస్తే అయ్యో దేవుడా అయ్యో దేవుడా అంటూ ఏడుస్తూనే ఉంటుంది. పురుషుడైతే ఒక చెప్పు అంటే స్త్రీ పోతే మరొకటి చేసుకుంటాడు. శరీరమును చెప్పు అని అంటారు. శివబాబాకు కూడా పొడవైన పాదరక్ష ఉంది కదా. మనం బాబాను స్మృతి చేస్తూ ఫస్ట్ క్లాస్గా తయారవుతామనే పిల్లలైన మీకు తెలుసు.
కొంతమంది చాలా ఫ్యాషనబుల్గా ఉండేవారు నాలుగైదు జతల చెప్పులు ఉంచుకుంటారు. ఆత్మకైతే ఒకే ఒక శరీరం ఉంటుంది. అలాగే కాలికి కూడా ఒకే జత ఉండాలి. కానీ ఎక్కువ చెప్పులు ఉంచుకోవడం ఒక ఫ్యాషన్ అయిపోయింది అంటున్నారు బాబా. తండ్రి నుండి మనము ఎటువంటి వారసత్వము పొందుతామో మీకిప్పుడు తెలుసు. మనము స్వర్గానికి అధికారులుగా అవుతున్నాము. స్వర్గమును ప్రపంచంలోని అద్భుతం అని అంటారు. హెవెన్లీ గాడ్ ఫాదర్ స్వర్గస్థాపన చేస్తారు. ఇప్పుడు మీరు శ్రీమతమును అనుసరించి ప్రాక్టికల్గా మీ కొరకు మీరే స్వర్గస్థాపన చేస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద మహళ్ళు నిర్మిస్తారు. కానీ ఇవన్నీ సమాప్తమైపోతాయి. మీరిక్కడ ఏం చేస్తారు? ఇక్కడ మా వద్ద ఏమీ లేదు అని మనసులో గుర్తుండాలి. అలాగే బయట మీరు గృహస్థంలో ఉండవచ్చు. వారు కూడా అంతా బాబాదే అని భావిస్తారు. మా వద్ద ఏమీ లేదు, మేము కేవలం నిమిత్తము అని భావిస్తారు. ట్రస్టీగా ఉన్నవారు వారి వద్ద ఏమీ ఉంచుకోరు. బాబాయే యజమాని. ఇంటిలో ఉంటున్న ఇదంతా బాబాదే అని భావించండి. ధనవంతుల బుద్ధికి ఈ విషయాలు తోచవు. ట్రస్టీలుగా ఉండమని బాబా చెప్తున్నారు. మీరేం చేసినా బాబాకు తెలుపుతూ ఉండండి. బాబా ఇల్లు కట్టుకోమంటారా అని వ్రాస్తూ ఉంటారు. బాబా భలే కట్టుకోండి, కానీ ట్రస్టీలుగా ఉండండి అని చెప్తారు. బాబా కూర్చొని ఉన్నారు కదా, తండ్రి వెళ్ళిపోతే బాబాతో పాటు అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు మీ రాజధానిలోకి వెళ్ళిపోతారు. కల్ప కల్పము పవిత్రంగా చేసేందుకు నేను తప్పకుండా రావాల్సిందే. నేను నా సమయానికి ఖచ్చితంగా వస్తాను అంటున్నారు బాబా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అన్నింటి నుండి మమకారమును తొలగించి అత్యంత ప్రియమైన తండ్రినొక్కరినే స్మృతి చేయాలి. అంతర్ముఖులుగా అయ్యి తమ లోపాలను పరిశీలించి తొలగించుకోవాలి. అమూల్యమైన వజ్రంగా అవ్వాలి అని చెప్తున్నారు బాబా. రెండు, ఎలా తండ్రి మనందరినీ గుణాలతో అలంకరించారో అలా అందరినీ అలంకరించాలి. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవలో నిమగ్నమైపోవాలి. ట్రస్టీగా అయ్యి ఉండాలి అని చెప్తున్నారు బాబా.
వరదానము: బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత పాఠము ద్వారా ఆత్మిక రాయల్టీలో ఉండే సంపూర్ణ పవిత్ర భవ. వివరణ: ఈ బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత యొక్క పాఠాన్ని పక్కా చేసుకొని పవిత్రత యొక్క రాయల్టీని ధారణ చేసుకుంటే మొత్తం కల్పమంతటిలో ఈ ఆత్మిక రాయల్టీ నడుస్తూ ఉంటుంది. మీ ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత యొక్క మెరుపు పరంధామంలో ఉన్న సర్వ ఆత్మలలో శ్రేష్టమైనది. ఆది కాలంలో దేవతా స్వరూపంలో కూడా ఈ పర్సనాలిటీ విశేషంగా ఉంటుంది. తర్వాత మధ్యకాలంలో కూడా మీ చిత్రాలకు విధిపూర్వకంగా పూజలు జరుగుతాయి. ఈ సంగమయుగంలో బ్రాహ్మణ జీవితానికి ఆధారము పవిత్రత యొక్క రాయల్టీ. అందువలన ఎంతవరకు బ్రాహ్మణ జీవితంలో జీవించాలో అంతవరకు సంపూర్ణ పవిత్రంగా ఉండనే ఉండాలి. స్లోగన్: మీరు సహనశీలత దేవీ దేవతలుగా అయితే నిందించేవారు కూడా ప్రేమతో ఆలింగనం చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.